ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగు నేపథ్యంలో ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి సత్యరాజు స్వామి పోటీ నుండి తప్పుకోవడం వెనుక జరిగిన పరిణామాలపై స్వయంగా ఆయన మాటలు మా SDV9 న్యూస్తో తెలుపుతూ, నా బ్రాహ్మణ సామాజిక వర్గం అభివృద్ధి కోసమే నేను పోటీ నుండి తప్పుకున్నానంటూ తెలిపారు ఆయన.
Welcome to SDV9 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలో ప్రస్తుతం మనం ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నిలబడినటువంటి రాజోలు సత్యరాజు స్వామి గారి దగ్గర ఉన్నాం. అయితే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రజాస్వామ్యానికి 10 మందికి ఉపయోగపడాలనే విధంగా సత్యరాజు స్వామి గారు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ముందుకు రావడం జరిగింది. అయితే ఒక్కసారిగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దగ్గరలో పడే సమయానికి ప్రజాస్వామ్యం కోసం, స్థానిక సామాజిక వర్గం కోసం అతను కొంచెం ఒక మెట్టు కిందకి దిగటం జరిగింది. సో అది ఏ విధంగా జరిగింది, ఎందుకు అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్. అసలు మీరు స్థానికంగా 2024 సమయంలో కూడా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం.
ఎమ్మెల్యే కూడా మంచి రీతిలో కూడా ప్రజాస్వామ్యంలోకి వెళ్ళారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు 2025లో కూడా ఎమ్మెల్సీలో మళ్ళీ ఒక ముందు అడుగు, ఒక ముందు మెట్టు ఒకటి సార్.
సో ముఖ్యంగా స్నేహితులకి, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్సుమాంజలి. నేను ఎమ్మెల్సీ కింద పోటీ చేస్తూ విత్డ్రా చేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, నేను ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవాడిని. అతి తక్కువ బలం ఉన్న సామాజిక వర్గం మాది. ఎంతోమంది కానీ ఇంత సాహసోపేతంగా నిర్ణయం తీసుకుని ఇంత ముందుకు వచ్చిన వాళ్ళు లేరు. ప్రస్తుత కాలంలో బ్రాహ్మిన్స్లో రాజకీయంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన వారు ఎవరు కూడా లేరు. సో ఆ ఉద్దేశంతో నేను ఈ విధమైన నిర్ణయం తీసుకున్నాను. ఎమ్మెల్సీ కింద పోటీ చేసి మనం ఒక మంచి పరిపాలనకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి అందిద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. అయితే ఎప్పుడైతే నేను నిర్ణయం తీసుకున్నానో మా సామాజిక వర్గాలు, అలాగే నా స్నేహితులు, నాకున్న మా అడ్వకేట్స్ అసోసియేషన్ కొంతమంది కూడా నన్ను బలపరిచారు. వారందరికీ కూడా ముందు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కూడా ఏంటంటే మా యొక్క సంఘ పెద్దలు యామిజాల్ గారు, అలాగే తడవత్ నాగరాజు గారు, ఉపద్రష్ట నాగార్జున గారు, మన ఆకుండి మహేష్ గారు, అంటే ఉపద్రష్ట తడవర్తి నాగార్జున, అలాగే మా బావగారు సూరంపూడి కామేష్ గారు తణుకు వారిలో ఉంటారు ఆయన, వీళ్ళందరూ కూడా నన్ను బలపరిచిన వ్యక్తిని. అయితే ఇవి అనుకోకుండా నేను తగ్గించుకోవడానికి ఏంటంటే, మాకున్న సామాజిక వర్గానికి, నా సామాజిక వర్గానికి నేను విత్డ్రా చేసుకుంటే నా సామాజిక వర్గానికి ఉన్న ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఒక మంచి సముచితస్థానం కల్పిస్తానని, అదేవిధంగా సామాజిక వర్గానికి మంచి లబ్ధి చేకూరుస్తానని నాకు చెప్పారు. ఇది ప్రిలవ్ పర్సన్ అనుకో లేకపోతే ఇంకో దానికి అనుకో నేను కాదు. ఇంకోటి కూడా ఏంటంటే నేను పెద్దలతో కూడా చర్చించాను. ఏంటంటే నాకంటూ కాకుండా నా సామాజిక వర్గం లబ్ధి కోరితే నాకు అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు. అలాంటిది ఈ యొక్క విధి విధానాలకి నేను ఆకర్షితునై నా అంతటి నేను విత్డ్రా చేసుకోవడం జరిగింది.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి చిన్న సామాజిక వర్గాన్ని నుంచి బ్రాహ్మణ సామాజిక వర్గానికి ముందడుగు వేసి నా సామాజిక వర్గానికి మంచి జరుగుతుంది, నా సామాజిక వర్గంలో నియోజకవర్గ పరిధులు కాదు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్చకులు కానీ బ్రాహ్మణ్స్ కానీ వాళ్ళకి మంచి జరగాలని ఒక ఉద్దేశంతో నాకు పార్టీ నాయకులు కూడా మాట ఇవ్వడం జరిగింది. అండగా ఉంటాము, నీ సామాజిక వర్గానికి అండగా ఉంటాము అని మాట ఇవ్వడంతో నేను ఒక మెట్టు దిగి కిందకి రావడం జరిగింది అని సత్యరాజు స్వామి గారు తెలపడం జరిగింది. అయితే ముఖ్యంగా మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ఉపాధ్యాయులు కానీ అలాగే మీ అభిమానులు కానీ టోటల్గా మీరు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్సీగా నిలబడుతున్నానని ఎప్పుడైతే మీరు ఒక మాట చెప్పారో వెంటనే మీ వెనకాల కొంత మీ అభిమానులు కానీ టీచర్స్ కానీ అలాగే కొంత అడ్వకేట్స్ కానీ మీకు ఎంతో సంతోషంగా సపోర్ట్ నిలిచారు, అండగా నిలిచారు. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మిత్రులారా, ఇదివరకు ఎలా నా వెంట ఉండి మీరు నన్ను నడిపించారో ఇప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ కూడా అదేవిధంగా నా వెంట ఉండి నాకు మీ యొక్క అండదండలు అభిమానాలు అలాగే చూపాల్సిందిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను. మీ అండదండలు, మీ యొక్క సపోర్టు, మీ యొక్క ప్రేమ ఆదరణ వీటిని బట్టే నాకు ఈరోజు అవకాశం అనేది నన్ను గుర్తించారు అధికార పార్టీ వారు. మీ అందరికీ కూడా నా యొక్క ప్రతి ఒక్కరికి పాదావందనాలు చేసుకుంటున్నాను. నేను అంటూ మీరు నన్ను నమ్మి ఏ విధంగా సపోర్ట్ చేశారో అలాగే మీరు అదే విధంగా నేను నెగ్గినా నగ్గకపోయినా మీ వెనకాల ఎప్పుడూ ఉంటాను. అదే మీకు ఇదివరకు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక అవకాశం వచ్చింది కాబట్టి మనంతా కూడా మన అధికార పార్టీ అభ్యర్థికి ఓటేసుకుంటే మీ సమస్యలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను అదే అధికార పార్టీ అభ్యర్థుల దగ్గర, అదేవిధంగా అధికార పార్టీ నాయకుల దగ్గర, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర కూడా నేను ఖచ్చితంగా మాట్లాడి మీ యొక్క సమస్యలు పరిష్కారం తీసుకుని నేను ప్రయాణం చేస్తాను. అంతే తప్ప అధికారం వచ్చింది కదా అని చెప్పి పార్టీ నా యొక్క ఎజెండాలోని ఏ విషయాన్ని కూడా నేను మర్చిపోను, ఏ విషయాన్ని కూడా నేను వదిలిపెట్టను, ఏ విషయం మీద కూడా నేను పోరాటం చేయకుండా ఉండనని మరొక్కసారి చెప్తున్నాను. మీ సత్యరాజు స్వామి ఎప్పుడూ కూడా మీ సత్యరాజు స్వామి, అంతే తప్ప అధికారం వచ్చింది కదా అని లేకపోతే ఇంకోటి వచ్చింది కదా, అవకాశం వచ్చింది కదా అని అవకాశవాది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు, కాబోడు కూడా. ఈ ఒక్క విషయం మీరు గుర్తుంచుకోండి. నన్ను ఇదివరకు ఎలా ఆదరించారో మీరు అంతా ఆదరించండి. మీకు ఇచ్చిన ఏ వాగ్దానం కానీ ఏ మాట కానీ నా ఎజెండాలో ఏ విషయం కూడా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి మీద పోరాటం చేయకుండా ఉండడం అనేది జరగదు. ఖచ్చితంగా పోరాటం ఉంటుంది. నేను పోరాటం చేస్తాను. మనంతా కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మీ యొక్క అభిమానం నా మీద ఎలా చూపించారో అదేవిధంగా నేను గెలిచినట్టే భావించి మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క విధి, మీ యొక్క ఓటుని కూడా మొదటి ప్రాధాన్యత ఓటును పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మన హక్కుల సాధనకు, సమస్యల పరిష్కారానికి నన్ను ఇంకో ముందడుగు వేయించిన వారు మీరు అవుతారని మీ ఆదరాభిమానాలతో అతను గెలిపించవలసిందిగా కూడా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించవలసిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
అయితే ప్రధానంగా చివరిగా 2024లో అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ నుంచి శాసనసభ్యులకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడినటువంటి సత్యరాజు స్వామి, తర్వాత 2025లో ఎమ్మెల్సీగా స్వయంగా చిన్న దాని నుంచే పైకి ఎదిగినటువంటి సత్యరాజు స్వామి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడిన స్వామి ప్రస్తుతం కూటమి పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో పార్టీ వెనకాల సత్యరాజు స్వామి గారు నడుస్తారా, లేదంటే ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉంటారా, లేదా ప్రజాస్వామ్యానికి సపోర్ట్గా ఉంటారా అన్నది.
సో మంచి క్వశ్చన్ అడిగారు. సత్యరాజ స్వామి అనేది ఎప్పుడు కూడా ఇండివిజువల్ వ్యక్తే. పార్టీ ఎన్ని విధాలా కూడా ఏదైనా అంటే కొన్ని కొన్ని దిశానిర్దేశాలు ప్రతి పార్టీకి కూడా ఉంటాయి. ప్రతి పార్టీ దిశానిర్దేశాల్లో అందరికీ కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. ఆ నచ్చని విషయాల మీద నేనంటూ నా ఎజెండాల విషయాల మీద పోరాటం అనేది ఎప్పుడూ కూడా మానని ఇందాక కూడా చెప్పాను, నా మిత్రులకు కూడా అదే చెప్తున్నాను. నేను ఏంటంటే పార్టీ కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో ఈ పార్టీలోకి వచ్చాను నేను. ఎందుకంటే ఒక ఆదరణ, ఒక అభిమానంతో నన్ను వాళ్ళు ఆహ్వానించారు. ఎప్పుడు కూడా ఏంటంటే ఒక పార్టీ ఒక ఆదరణ లభించిన తర్వాత ఆ పార్టీ మనకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని కూడా వాళ్ళు ఆదరించిన తర్వాత మనం అందులో వెళ్ళడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా భగవంతుడి ఆశీస్సులతో మాకు నన్ను ఆదరించిన వ్యక్తుల నాయకులకే ఉన్న రేపటిని అలాగే ఉంచుకోవడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తానని, అది నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను.